హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనలంతా తాగడానికి పోతున్నాం. హాయ్ అలా హాయ్ చెప్పారు అన్న.
అప్లోడ్ చేసి
ఇప్పుడైతే తాగడానికి అయితే పోతున్నాం ఈత మన తాటికల్లు. ఇప్పుడు వేరాక అక్కడ వేరాక మీకు ఈతకల్లు ఎలా, తాటికల్లు అయినా సరే ఈతకల్లు అయినా సరే ఎలా ఉంటుందో చూపిస్తా. ఇప్పుడైతే చిన్న మన బండి అయితే పోతున్నాం. కారు ఆడ పక్క బండి పెట్టినాం, బాగా మంది ఉన్నాం చెప్పి. ఇప్పుడైతే మన కొత్త టాటా బండి తీసుకున్నాడు. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఇక్కడైతే కళ్ళు లేదు, నార్మల్ అయితే ఒక బాటిల్ అయితే తీసుకున్నాం. చూడండి బాటిల్. ఇప్పుడైతే దీన్ని ఇప్పేస్తా, ఇప్పేసి మనం అయితే దీన్ని తాగుదాం, ఓకేనా?
నేను ట్రయల్ కూడా వీళ్ళు వస్తున్నా అక్కడికి అక్కడికి లంచ్ వండుకుంది చిన్న బాబుని ఎక్కించుకున్నాడు బండి.
బండినే కళ్ళు అయితే ఇప్పుతున్నాం. ఇలా నురుగు అయితే మంచిగా వస్తుంది, కళ్ళు అయితే సూపర్గా ఉన్నది. అదో బండి అయితే మధ్యలో అవుతుంది, అది కొంచెం అయితే వారవుతున్నాం. మీరేతో మీరేతో పడ్డది.
అర్థమైందిరా?
ఫస్ట్ అయితే మా బామ్మ అయితే ముందర తీసుకుంటుండు. బండ్లు తాగడం చాలా కష్టమే కానీ మా తమ్ముడు తాగుతుంది చూడు, ఎట్లా తాగుతాడు, రఫ్ అని తాగుతాడు. Very strong,
నేను పర్ఫెక్టా?
perfect and perfect, number one perfect. చూడు
ఈత కళ్ళు కాదురా,
ఏ మంచిగా ఉన్నది.
ఏం లేదు, పుల్పరం అది.
ఏ పుల్పరం కాదు, ఒరిజినల్ కళ్ళు, ఈత కళ్ళు. నెంబర్ ఎక్కున్నా సూపరా.
కళ్ళు కోసం లొల్లి పెట్టుకుంటారు అన్నదమ్ములు. ఇది గుల్ప ఒకడేమో గుల్పరం అంటుడు, ఇంకోడేమో
హాయ్, మనం అయితే కళ్ళు తాగుతున్నాం చాలా రోజుల తర్వాత. కళ్ళు ఇప్పుడే తాగుతున్నాం.
ఈ టీ షర్ట్ నాదే, ఆ బూట్లు మాత్రం అని, ఆ కనాత కూడా నాదే, ఇంకా రాయడు.
అంటే మీకంటే కింద పడుతుంది.
ఇక మా డ్రైవర్ గారు మేము కొత్తగా పెట్టుకున్నాం, మేము తాగుతామని.
ఈ టీ షర్ట్ మాత్రం నాది, ప్యాంట్ మాత్రం ఆయనదే. వెళ్ళమంటారా పక్కల?
ఆ డ్రైవర్ పిల్లాడు ఏం తాగడు కాబట్టి డ్రైవింగ్ పెట్టుకున్నాం మేము తాగుతాం.
ఇక్కడైతే చాలా దూరం పోతున్నాం మేమైతే బండి మీద. ఇదంతా YouTube YouTube videos, entertainment entertainment కోసం. ఇక్కడ చిన్న చెరువు అయితే వచ్చింది చెరువు. మీకు ఎంటర్టైన్మెంట్ గురించి మేము వీడియో చేస్తున్నాం. లైక్ లైక్ కామెంట్ చేయండి. మేము అంటే ఎంజాయ్మెంట్, మా అన్నదమ్ముల ఎంజాయ్మెంట్ ఇలా ఉంటుంది అని చెప్పి మేము సందర్భంగా మేము ఇలా చేస్తున్నాం అన్నట్టు. అన్ని పొలాలే, మనం కొంచెం టైం పడుతుంది.
ఇకైతే ఎందుకంటే కొంచెం తీయ తీయ ఉన్నది కాబట్టి కొంచెం. అయ్యో ఈత చెట్టు, ఇదైతే ఈత చెట్టు, ఈత చెట్టు మా వాళ్ళు అయితే పళ్ళు అయితే ఏరుతుర్రు.
కళ్ళు తాగుతుర్రా? తాటికల్లు కాదు.
ఏ తీవ
ఈత పండ్లు ఇవి,
ఈత పండ్లు
ఈత పండ్లు అయితే మా వాళ్ళు ఏరుతుర్రు. ఒకసారి అయితే తిని చూద్దాం.
ఈతకాలు ఉన్నాయి మా దగ్గర.
ఇది ఈత పండ్లు. అయితే కళ్ళు ఎట్లా గిరుతారంటే వీళ్ళు కట్ చేస్తారు. ఇట్లా కట్ చేసి ఇళ్ళకి అయితే ఈత కళ్ళు అయితే ఇళ్ళకే వస్తుంది. ఈ పండ్లు అయితే లోపల కనబడతలే కానీ కిందనైతే మంచిగా రాలినాయి పండ్లు అయితే.
ఇచ్చోట ఈ కమ్మంగుటీరా
ఇక్కడ అయితే భలే వస్తుంది వాటర్ అయితే, బుంగ పడ్డట్టున్నది ఇక్కడ.
చేసిన
ఓ బాగున్నది కసరే.
అదే కసరు ఉన్నాయేమో బాబు అయితే తాగుతుండు కళ్ళు అయితే.
లేదు, Balkan Balkan wines owner,
next బీళ్ళు కళ్ళు మొత్తం ఇన్ఛార్జి మా బాపే.
Balkan wines incharge maintenance man.
మా అందరికి మంచి బాపు, కూలు ఉంటాడు. ఊడే ఊడే తాగుడు తాగుడే.
తాగుడనే తెలుపులమేనే.
ఇదైతే ఎల్లమ్మ గుడి. ఇక్కడ అందరు కళ్ళు తీసుకొచ్చి ఇక్కడనే పెడతారు. ఇదైతే ఈత చెట్టు, మీకు ఈత పండ్లు చూపిస్తా ఒకసారి. ఇలా కష్టం ఇప్పుడైతే కసకలు ఇవి పండ్లన్నీ ఏరినట్టున్నారు. పండ్లను చూసుకుంటే అక్కడ ఉన్నాయి కదా, పండ్లను చూసుకుంటే ఇవన్నీ పండ్లే కింద రాలినాయి. మా వాడైతే కళ్ళు తాగుతుండు ఇలా. అయితే యాక్చువల్లీ చెప్పాలంటే డబ్బలా కాదు కళ్ళు, ఎందుకంటే మేము కొంచెం ఆయన వేరేటోళ్ళకని చెప్పి తీసుకొచ్చారు ఇది. అయితే లొట్ల నుంచి పోస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే డబ్బాల నుంచి తాగుతూ తాగేస్తున్నాం కళ్ళు అయితే. మా బాపు సూపర్వైజరు మొన్ననే దుబాయ్ నుంచి వచ్చిండు.
గుండె కథ
ఇప్పుడు మొత్తం స్పాన్సర్ ఈయననే అన్నిట్లకు.
రాత్రి దిగలేదా?
కొడుకు పోతుండు, నాన్న తాగుతుండు
కొడుకు వస్తుండు, నాన్న తాగుతుండు, ఇదే గ్రేట్ ఇక్కడ ముచ్చట.
తుండు తమ్ముడు పోతుండు.
గడ్డ అయింది
తమ్ముడు వస్తుండు, అన్న తాగుతుండు. మా ఫ్యామిలీ ఎట్లుంటుంది అంటే మనం మొత్తం అందరం కలిసి అయితే మేము అంతా ఎంజాయ్మెంట్ చేస్తాం. ఈ చిన్నపిల్లలను కూడా ఎందుకు వచ్చినామంటే వాళ్ళకు పెద్ద పెరిగినాక వాళ్ళ వాళ్ళు కూడా ఇట్లా అలవాటు అంటే తాగుడు బగ్గా తాగుడు అలవాటు కావద్దని చెప్పి వాళ్ళని దొరికొచ్చాడు. అంటే ముందు ముందు వాళ్ళ స్టడీ మంచిగా ఉండాలి కదా, మా లెక్క తాగి మా లెక్క ఆటలు ఆడద్దు అని చెప్పి మేము ముందు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేపిస్తున్నాం.
ఏ అను
వీడియో తీసినావా నువ్వు?
కళ్ళు ఓకే
పెద్ద పులి తాగుతుంది, చిన్న పులి పోతుంది కళ్ళు.
వస్తుందా కళ్ళు వస్తుంది దానికి గట్టి గుంజు.
కళ్ళు అయితే సూపర్గా ఉన్నది. ఇప్పుడు రొట్టె అయితే మంచిగా కళ్ళు తాగుదాం. ఇంకా మీకు చూపిస్తాం. ఇంకా ఇప్పుడైతే డబ్బుల నుంచి తాగుతున్నాం కళ్ళు అయితే నెంబర్ ఏక్ అయితే ఉన్నది కళ్ళు అయితే.
నాకు
నమస్తే, ఇదైతే మన ఎల్లమ్మ గుడి. ఇప్పుడైతే మన గౌడ అయితే కళ్ళు అయితే దిగుతుండు అక్కడ, ఇక్కడైతే దిగుతుండు. కళ్ళు అయితే మన గురించి అది కళ్ళు అయితే లొట్టి. ఇప్పుడైతే దిగినాక మన దగ్గరికి వస్తుంది, అప్పుడు తాగేద్దాం, ఎంజాయ్ చేద్దాం. కళ్ళు అయితే వచ్చింది మొత్తానికి అయితే మస్తు వంగుతుంది ఇది అయితే కళ్ళు.
మొత్తం తాటికెళ్ళనా?
ఇంకేమైనా కావాలా? కళ్ళు సరిపోతుంది.
అయ్యా
ఇప్పుడు మనం సరిపోతుంది, మళ్ళీ ఊరుకోవాలి.
అక్కడ పోయి తెచ్చుకున్నాం అక్కడ
బుస్స బుస్స వంగుతుంది కళ్ళు, బుస్స బుస్స వంగుతుంది కళ్ళు.
తీరు జర
మా గౌడన్న అయ్యిండు ఇప్పుడు మా వాడు అయితే మా తమ్ముడు.
అన్నారు అప్పుడే మీరు మీరు కళ్ళ పిత్తపని మీకు ఎన్ని బాధ అంటారు.
ఏ మా వాళ్ళు అయితే స్టప్ అయితే పట్టుకొచ్చారు. కొంచెం స్టప్ పెట్టి ఒకసారి ఓపెన్ చేయండి స్టప్.
చూడచ్చే
అయ్యో అన్ని పుజు పిల్లలు లాగా పట్టుకొని వచ్చారు ఇవి అయితే
ఇవెందుకు పిల్ల గివి పట్టుకొచ్చలేదు అంత మీదకి వచ్చేటి ఇవి
స్టైల్గా స్టప్ టక టక తినాలి వచ్చి అని చెప్పి తీసుకొని వచ్చారు మా వాళ్ళు.
దూరం దూరం పోతుంది.
మీదకి వచ్చే.
ఇగో పవన్
గౌడన్న వస్తాడు, మా బాబు అయితే కళ్ళు తాగుతుండు.
అరే
తీసుకో
వీడే ఒకటి
మేమైతే ఎంగిల్
నువ్వు లాస్ట్ కదా.
మొత్తం అందరు తీసినాక తర్వాత మీకు
లాస్ట్ లాస్ట్ ఉండదు, ముందట ఉండాలి.
సాకులు తెచ్చారు.
చిన్నకి ఒకటి
సత్కత్తుంది.
నీళ్ళ పొట్ట ఆసనం చేసినట్టు పోతే ఆసనం చూసినట్టున్నాయి.
ఏ లేదు, ఇంకా నీళ్ళు పిండి ఏం లేదు.
అలా కళ్ళ
మామ వేసిండ్రు పంచు.
అందరూ
నేను అంతే మన తప్పలేకు గట్ల అని చెప్తా నాకు
ఒక్క పది నిమిషాలు పది నిమిషాల వరకు మళ్ళీ కళ్ళు ఎట్లుంటుందో చూడు.
ఈ డబ్బాలు అయితే మంచిగా ఉంది. ఎగ్జామ్ చెడి ఎగ్జామ్ ఉన్నది. అది అప్రదించింది కావచ్చు.
నువ్వు డబ్బాలు వేసి
అది
ఏ దొంగ
మన ఫీల్ అవుతారు
మొత్తం రాలే మనకు దీని మందం కుటుంబం
ఇప్పుడు కాదు, రేపైతే మా కోడలు మ్యారేజ్ ఉన్నది, అప్పుడు ధూమ్ధామ్ చేపిస్తాం.
దాంతో అందరు చేయాలి, మనమని ఎవరద్దు.
నువ్వు ఫస్ట్ నువ్వు వద్దు
నేనే ఫస్ట్ చేస్తాను.
తాగుడు బంద్ చేయర్రి, తాగుడు బంద్ చేసి డాన్స్ చేయర్రి.
నేను రానే రాను అవసరం అనుకుంటే అట్లా అన్నా అనుకో, నేను రానే రాను.
ఎట్లా?
రాకు ఓ నువ్వే కోపం పో పో తాగి మీద అయితే సప్ప అవుతుంది.
డాన్స్ చేసిన అనుకో పోతా భయం అయిందిరా.
ఒక దూరం నింపుకోదాం ఇంటికి.
కళ్ళేడుందని
మంచిగా లేవా ఇవి?
బండి స్టెప్పింగ్ అయితే ఉన్నది ఉంది కానీ
తింటావా బాబు?
బాబు తింటావా? ఏ ఆ మాట తిను బాబు.
అంటే
నువ్వు నాకు ఇప్పుడు ఫోన్ వడక తీసుకుంటాడు. ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉంది.
ఎనిమిది వందల యాభై ఎనిమిది వందలు యాభై గ్లాసులా కదా గ్లాస్ మొత్తం
ఏ ఎనిమిది వందలే ఎనిమిది వందలే ఇవన్నీ కక్కత్తాయి.
ఇది చిన్న పిల్లలు తినేటి మొత్తం.
ఏ లోపల అది ఉంటుంది.
హాయ్ హాయ్ అన్న, ఆయన
ఉన్నాడే
నేనున్నానా మరి ఎట్లాను?
లింగమన్న నమస్తే. వీళ్ళందరూ తాగేటోళ్ళే, ఒకళ్ళ గ్యాంగ్లో ఒకళ్ళు తాగిన వాళ్ళు ఉంటారు కదా, ఈయననే చూడండి లింగమన్న.
ఏ గిటార్ ఎన్ని అట్లే కూర్చోట్లే.
మీరేడా?
లింగమన్న చాలా బిజీగా ఉన్నాడు. గ్యాంగ్లో తాగని తాగని అయితే ఫ్రూట్ అయితే తెచ్చుకున్నాడని ఒక ఆనందం.
గవి మంచి తెచ్చాడు మా అరే నాని గమీరా నాకు.
హలో ఫ్రెండ్స్, అలా పెద్ద కొడుకు అయ్యో మా డాడీ. మొత్తానికి అయితే ఇద్దరు అయ్య కొడుకులు అయితే కళ్ళు పోసుకొని తాగుతుర్రు.
బా పట్టుకురా బామ్మ.
మా బామ్మ పోతుండు కళ్ళు అయితే.
చెవులు నొత్తున్నాడా?
ఇంకిద్దరు జాయిన్ అయ్యారు ఇక్కడైతే మనోళ్ళు. మా కారు ఇది, అదే కనిపిస్తుంది అక్కడ కారు, అదే మనదే కారు అది.
బాగా మంది ఏం చదవలే ఇట్లా మారి బొట్టుకున్నా.
ఓ ప్రభాకర్ అన్న గట్ల ఊపుతున్నావేందా నువ్వు?
అయ్యో ఏమో చేస్తాడు.
గడ్డ నీరా అంటే గడ్డ నీరా.
బ్యాచ్లో నువ్వు కూడా స్టార్ట్ అయినా? బ్యాచ్లో నువ్వు కూడా స్టార్ట్ అయినా?
దొరకబట్టి గొర్రె వచ్చిన మొత్తం మరి.